CTV.
Navodaya Vidyalaya inter మొదటి సంవత్సరం ఎంట్రన్స్ ప్రవేశ పరీక్ష కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్టు ప్రిన్సిపాల్ చక్రపాణి తెలిపారు. ఈ నెల 10వ తేదీన ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఈ పరీక్ష ఉంటుందని తెలిపారు. జిల్లాలో Asifabad Saint Mary high school, ఆసిఫాబాద్లోని Telangana model high school, Kagaz Nagar Fatima convent high school centre 1, centre 2, Kagaz నగర్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాల కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వీటితో పాటు 9వ తరగతి ప్రవేశ పరీక్షకు కాగజ్ నగర్ నవోదయ విద్యాలయం, Saint Claret high school Kagaz Nagar, ZP boys Sirpur road Kagaz Nagar ఈ కేంద్రాలలో సెంటర్లు ఏర్పాటు చేసినట్లు వివరించారు. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జవహర్ నవోదయ విద్యాలయాలో 2024-25 విద్యా సంవత్సరానికి గాను ప్రవేశానికి 9వ తరగతిలో ప్రవేశానికి, 11వ తరగతి అంటే ఇంటర్మీడియట్లో ప్రవేశానికి గాను ప్రవేశ పరీక్ష ఈ నెల 10వ తేదీన జరగబోతూ ఉంది. ఈ ప్రవేశ పరీక్షకు జిల్లా వ్యాప్తంగా 1529 మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ ప్రవేశం కోసం, 1017 మంది విద్యార్థులు 9వ తరగతిలో ప్రవేశానికి గాను ఆల్రెడీ అప్లై చేసుకొని ఉన్నారు. ఈ పరీక్ష 10వ తేదీన ఉదయం 11 గంటల నుంచి 1:30 వరకు జరుగుతుంది. గతంలో ఈ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల్లో ఒక 40% మంది వరకు ఈ పరీక్షకు గైరు హాజరవడం జరిగింది. ఈ సంవత్సరం జరిగే పరీక్ష యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇంటర్మీడియట్లో ప్రవేశానికి ప్రప్రథమంగా ఎంట్రన్స్ పరీక్ష జరుగుతుంది. ఇంతకుముందు 10వ తరగతిలోని మార్కుల మెరిట్ ఆధారంగా 11వ తరగతిలో అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశం జరుగుతూ ఉండేది. ఈసారి నవోదయ విద్యాలయ సమితి దేశవ్యాప్తంగా ఈ ఇంటర్మీడియట్లో ప్రవేశానికి ప్రవేశ పరీక్ష జరపాలని నిర్ణయించింది. ఇంటర్మీడియట్ విద్య నవోదయలో చాలా ఆకర్షణీయంగా ఉంది. ప్రస్తుతం మన ఆదిలాబాద్ నవోదయలో ఇంటర్మీడియట్ సిబిఎస్ఈ సిలబస్తో పాటు నీటు జేఈ కోచింగ్ కూడా ప్రత్యేకమైన సిబ్బందిని నియమించడం జరిగింది. టాటా మోటార్స్ వాళ్ళ సౌజన్యంతో, అవంతి ఫౌండేషన్ వారి ఫ్యాకల్టీతో ప్రతి పిల్లవానికి కూడా నీటు జేఈలో కోచింగ్ ఇంటర్మీడియట్ మొదలైన మొదటి రోజు నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఈ సౌకర్యం ఓన్లీ మన ఆదిలాబాద్ నవోదయలో ఉంది. ఇంటర్మీడియట్ విద్య కోసం తల్లిదండ్రులు దాదాపు 4 లక్షల రూపాయలు ప్రైవేట్ కాలేజీల్లో చెల్లించి 2 సంవత్సరాలకు గాను తమ కష్టార్జితాన్ని వృధా చేస్తున్నారు. ఈ సంవత్సరం ఇంటర్మీడియట్లో సీట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి నవోదయ విద్యాలయ ఆదిలాబాద్లో. ఈ సంవత్సరం నుంచి 80 మంది విద్యార్థుల్ని ఇంటర్మీడియట్లో చేర్చుకోబోతున్నాము. కాబట్టి ఎక్కువ సంఖ్యలో ఖాళీ సీట్లు ఉండేదానికి అవకాశం ఉంది, అదనపు సెక్షన్ స్టార్ట్ అవుతున్నందువలన. కాబట్టి ఈ అప్లై చేసుకున్నటువంటి 1529 మంది విద్యార్థులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ప్రతిభావంతులైన విద్యార్థులకు ఇది ఒక చక్కని అవకాశం. ఈ అవకాశాన్ని జారవిడ్చుకోకుండా ఉంటారని అభ్యర్థులందరికీ కూడా ఒక్కసారి తెలియజేస్తూ ఉన్నాము. అలాగే 9వ తరగతిలో 1017 మంది అప్లై చేసి ఉన్నారు. 9వ తరగతిలో కూడా దాదాపు 10 సీట్లు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి ఎక్కువ మందికి అవకాశం దొరికే అవకాశం ఉంది. కాబట్టి 9వ తరగతిలో కూడా ఎవరైనా అభ్యర్థులు దూర ప్రాంతాల నుండి ఉంటే వాళ్ళు ముందు రోజే ఇక్కడికి చేరుకొని ఈ పరీక్షకు హాజరు కాగలరు. ఈ పరీక్ష కోసం మొత్తం 8 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశాము. 6 పరీక్షా కేంద్రాలు కాగజ్నగర్లో, 2 పరీక్షా కేంద్రాలు ఆసిఫాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరీక్ష నిర్వహణకు గాను అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కాబట్టి ఎవరైతే అప్లై చేశారో ఆ అభ్యర్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. వారి తల్లిదండ్రులందరూ కూడా ఈ విషయాన్ని గమనంలో ఉంచుకోగలరని తెలియజేస్తున్నాం.
CTV.